ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో అందరికీ కూరల విషయానికి వస్తే బంగాళదుంప, క్యాప్సికం, బెండకాయలు, వంకాయలు ఇలాంటివి ఎక్కువగా నచ్చుతున్నాయి. ఆరోగ్యాన్నిచ్చే అనేక లాభాలనిచ్చే బీరకాయలు కానీ, నేతి బీరకాయలు కానీ, పొట్లకాయలు కానీ అటువంటి వాటి మీద అసలు ఇష్టమే చూపట్లేదు. పిల్లలు కూడా పెద్దగా తింటలేదు. అందుకని చాలామంది ఇట్లాంటి వాటిని ఏదో పల్లెటూళ్ళలో ఎక్కువ వాడుతుంటారు కానీ పట్టణాల్లో ఇట్లాంటి వాటిని చాలా దూరం చేసుకుంటున్నారు. కొంతమంది బీరకాయలన్నా తింటుంటారు కానీ నేతి బీరకాయలను అస్సలు తినరు. ఇది పల్లెటూళ్ళల్లో అయితే ఆ విత్తనం అట్లా పడేస్తే పొదల నిండా, తీగల నిండా ఎక్కడ పడితే అక్కడ పాకేసేసి విపరీతంగా గుత్తులు గుత్తులు కాస్తుంటాయి. నేతి బీరకాయలు విరివిగా కాస్తూ ఉంటాయి. మరి అట్లాంటి నేతి బీరకాయ, అలాంటి నేతి బీరకాయ రాను రాను వాడకం కూడా తగ్గిపోయింది. పల్లెటూళ్ళలో కూడా ఎవరు పెట్టుకోవడం కూడా తగ్గించేసేసారు. మరి అలాంటి నేతి బీరకాయలు ఉండే లాభాలు ఈరోజు వింటే ఇక మార్కెట్లో కనపడితే మనం వదలం. ఇక అలాంటి నేతి బీరకాయ వల్ల స్పెషల్ బెనిఫిట్స్ మనకు చాలా కలిగే అవకాశం ఉంది. ముందుగా ఆ బెనిఫిట్స్ చూస్తే అటు స్కిన్కి చాలా మంచిది, పొట్టలో ప్రేగుల్లో అల్సర్స్ రాకుండా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ తగ్గించడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. మెయిన్గా లివర్కి 3 రకాల బెనిఫిట్స్ని నేతి బీరకాయ అందిస్తుంది. అలాంటి లాభాలు తెలుసుకోవడానికి ముందు అసలు నేతి బీరకాయలు ఉండే క్యాలరీస్, పోషకాలు ఒక్కసారి తెలుసుకుంటే ఎంత తిన్నా ఎందుకు నష్టం జరగదో మీకు అర్థమవుతుందన్నమాట. 100 గ్రాముల నేతి బీరకాయలో 94 గ్రాములు నీటి శాతమే ఉంటుంది. శక్తి 15 కిలో క్యాలరీలు, అంటే అసలు క్యాలరీ లేనట్లే. అర కేజీ నేతి బీరకాయ ఒక బొడ్డ ఇడ్లీకి సమానం. ఒక కాఫీ కప్పు తాగితే ఎంత శక్తి వస్తుందో దానికి సమానం అన్నమాట. అంత తక్కువ క్యాలరీస్ ఉంటాయి. పిండి పదార్థాలు 2.2 గ్రామ్స్, మాంసకృతులు 1 గ్రాము, కొవ్వులు 0, ఫైబర్ 2 గ్రాములు, విటమిన్ సి 8 మిల్లీగ్రాములు, vitamin B9 27 micrograms, biotin 2.2 micrograms. ఈ నేతి బీరకాయలో ఉండే ప్రధానమైన 3-4 లాభాల గురించి సైంటిఫిక్గా వివరించిన వారు 2018 సంవత్సరంలో school of pharmacy and technology management, Maharashtra, India వీళ్ళు స్పెషల్గా దీని మీద పరిశోధన చేసి అందించారు. మొట్టమొదటిగా బెనిఫిట్ అండి, నేతి బీరకాయలు ఉండే 25 కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ని తగ్గించడానికి, అల్సర్ని పూర్తిగా మానిపించడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నదని 40 మంది గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ మరియు అల్సర్స్తో బాధపడే పేషెంట్స్ని తీసుకుని వాళ్ళకి నేతి బీరకాయ యొక్క ఎక్స్ట్రాక్ట్ని తీసి అందించారనమాట. వీళ్ళకి నేతి బీరకాయ వల్ల పొట్టలో ప్రేగులంచులమట ఊరే మ్యూకస్ జిగురు ఏదైతే ఉందో దాని థిక్నెస్ పెరగటానికి గ్లైకోప్రోటీన్ని బాగా పెంచి నేతి బీరకాయ ఆ జిగురు పొరలు హెల్దీగా ఉండేటట్టు చేయటం వల్ల గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ని తట్టుకోగలుగుతున్నాయి. యాసిడ్ యొక్క ఇరిటేషన్ని ఈ మ్యూకస్ పొరలు తట్టుకోవటానికి మ్యూకస్ యొక్క థిక్నెస్ బాగా పెరుగుతున్నది నేతి బీరకాయ వల్లని రుజువైందనమాట. హైడ్రోక్లోరిక్ యాసిడ్, పొట్టలో ఊరే యాసిడ్ యొక్క దాడికి పొట్టంచులు, ప్రేగులంచులు ఇరిటేషన్కు గురవుతాయి. ఆ ఇరిటేషన్ని తగ్గించడానికి నేతి బీరకాయలో ఉండే ఈ ఆల్కలిన్ ఎక్కువ కంటెంట్ ఉండటం వల్ల, అట్లాగే మ్యూకస్ థిక్నెస్ పెరగటం వల్ల అల్సర్స్ రాకుండా ఉండటానికి, అల్సర్స్ హీల్ అవటానికి నేతి బీరకాయ రోజు 50 గ్రాముల నుంచి 100 గ్రాములు మనం గనక తీసుకోగలిగితే దొరికినప్పుడు ఇలాంటి ఫలితాలు పొట్టలో మంటలు, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్, అల్సర్స్ ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా వీళ్ళు ఇండియాలో రుజువు చేయడం జరిగిందనమాట. ఇక రెండో విషయం తీసుకుంటే లివర్కి 3 రకాల ఫలితాలు నేతి బీరకాయ అందిస్తుంది. మొట్టమొదటిది, లివర్ డీటాక్సిఫికేషన్ బాగా చేయాలి అంటే మరి గ్లూటాథియోన్ ఒకటి కావాలి, సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది ఒకటి కావాలి, కెటలేజ్ అనేది కావాలి. ఈ డీటాక్సిఫికేషన్ కావాల్సిన ఇలాంటి వాటి యొక్క ఉత్పత్తిని పెంచడానికి లివర్లో ఈ నేతి బీరకాయ సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ మూడు బాగా ప్రొడక్షన్ జరిగినాయి అనుకోండి, ఈ కెమికల్స్ని, ఎరువుల్ని, పురుగు మందుల్ని ఇట్లాంటి వాటన్నిటిని బ్రేక్ డౌన్ చేసేసి డీటాక్సిఫికేషన్ చేసి వీటన్నిటిని 80% యూరిన్లో బయటకు పంపించడానికి ఈ మూడు ఎంజైమ్స్ బాగా అవసరం. లివర్ నేతి బీరకాయ తిన్నప్పుడు వీటిని ఎక్కువ ప్రొడ్యూస్ చేసి ఈజీగా డీటాక్సిఫికేషన్ చేయగలుగుతున్నదట. ఇక లివర్కి రెండవ లాభం తీసుకుంటే రోజు నేతి బీరకాయని 50 గ్రాముల నుంచి 100 గ్రాములు తీసుకోవటం వల్ల లివర్లో SGPT, SGOT levels తగ్గటం అనేది జరుగుతుంది. ఇది ఫ్యాటీ లివర్ ఉన్నవారికి, ఆల్కహాల్ తాగేవారికి, అట్లాగే కొన్ని రకాల లివర్ డిజార్డర్స్తో, సిర్రోసిస్తో బాధపడే వారికి ఇవి ఎక్కువ పెరిగిపోతుంటాయి. ఈ SGPT, SGOT తగ్గటం అనేది నేతి బీరకాయ వల్ల జరుగుతున్నది. అంటే నేతి బీరకాయ వాడటం వల్ల లివర్ సెల్స్ రప్చర్ అవ్వకుండా, అందులో ఉండే సైటోప్లాజం బయటికి రాకుండా లివర్ సెల్స్ని హెల్దీగా రక్షించడానికి నేతి బీరకాయ బాగా ఉపయోగపడుతుంది. ఇక లివర్కి మూడో లాభం తీసుకుంటే లివర్లో కోఫర్ సెల్స్ అని ఉంటాయి. ఇవేం చేస్తుంటాయి అంటే బ్లడ్ అంతటిని ప్యూరిఫై చేస్తుంటాయి, టాక్సిన్స్ని రిమూవ్ చేస్తుంటాయి. ఈ కుఫర్ సెల్స్ హెల్దీగా పనిచేసేటట్టు అవి డ్యామేజ్ అవ్వకుండా బాగా యాక్టివ్గా ఈ డీటాక్సిఫికేషన్ ప్రక్రియ చేయటానికి, బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయటానికి లివర్లో ఈ కుఫర్ సెల్స్కి బాగా నేతి బీరకాయ ఉపయోగపడుతుందట. ఇవి ప్రధానంగా లివర్కి వచ్చే 3 బెనిఫిట్స్. ఇక మూడవ ముఖ్యమైన లాభం తీసుకుంటే నేతి బీరకాయలో ఉండే లుఫాకులిన్ 1 and 2 అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఇవి బ్యాక్టీరియాల్లో ఉండే రైబోసోమ్స్ని నాశనం చేసేసి బ్యాక్టీరియాల డివిజన్ అవ్వకుండా చేయటానికి, బ్యాక్టీరియా ఉత్పత్తి శరీరంలో పెరగకుండా చేయటానికి, అలాగే క్యాన్సర్ సెల్స్ వచ్చినప్పుడు కూడా ఈ లుఫాకులిన్ 1 and 2 అనేవి క్యాన్సర్ సెల్ అనేది డివిజన్ కాకుండా మరి అడ్డుకోవటానికి ఈ నేతి బీరకాయ బాగా ఉపయోగపడుతున్నదని నిరూపించడం జరిగిందనమాట. నేతి బీరకాయలో ఉండే సీడ్స్ని మనం పారేయకుండా తిన్నప్పుడు, అంటే లేతగా ఉన్న నేతి బీరకాయలు ఏమైనా గింజలు తినక కొంతమంది వేరేస్తుంటారు. ఆ గింజల్లో ఈ బెనిఫిట్ ఎక్కువగా బ్యాక్టీరియాలు చంపడానికి, క్యాన్సర్ సెల్స్ డివిజన్ అవ్వకుండా ఆపడానికి ఉపయోగపడుతున్నదని రుజువైందనమాట. నేతి బీరకాయలో నాలుగో లాభం తీసుకుంటే మైరిస్టిక్ యాసిడ్ అనేది ఒకటి ప్రధానంగా ఉంటుంది. ఇది స్కిన్ని డీహైడ్రేట్ కాకుండా చేయటానికి, ఆయిల్ ప్రొడక్షన్ రెగ్యులేట్ చేసి స్కిన్ని మాయిశ్చరైజ్ చేయటానికి, స్కిన్ కండిషన్గా హెల్తీగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుందట. నేతి బీరకాయలు ఉండే పల్ప్ ఏదైతే లోపల కండు ఉంటుందో దానివల్ల ఈ మైరిస్టిక్ యాసిడ్ బాగా ఉండి బెనిఫిట్స్ వస్తున్నాయి. ఈ మైరిస్టిక్ యాసిడ్ని నేతి బీరకాయలో ఉన్నదాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దీన్ని కొన్ని కాస్మెటిక్స్ ప్రొడక్ట్స్లో ఎక్కువగా వాడుతుంటారు. Beauty care products, skin care ప్రొడక్ట్స్లో ఎక్కువగా ఈ మైరిస్టిక్ యాసిడ్ని నేతి బీరకాయ నుంచి తీసి ఉపయోగించడం అనేది జరుగుతుందన్నమాట. హెయిర్ కండిషనర్స్లో కూడా ఈ మైరిస్టిక్ యాసిడ్ మరి ఉపయోగించడానికి నేతి బీరకాయ నుంచి కూడా ఎక్స్ట్రాక్ట్ తీసి చేస్తుంటారు. కాబట్టి చర్మ సౌందర్యానికి చాలా కాస్మెటిక్స్లో నేతి బీరకాయ ఉంది. కాబట్టి మనం దాన్ని కనుక బాగా తినగలిగితే న్యాచురల్గా బెనిఫిట్స్ ఎక్కువగా స్కిన్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మార్కెట్లో నేతి బీరకాయలు చవకగా లభిస్తుంటాయి. ఎప్పుడన్నా లభించినప్పుడు ఇదెందుకులే, ఇలాంటి కూరలు ఏం తింటామని అశ్రద్ధ చేయకుండా ఎక్కడి నుంచైనా అలాంటి ఆరోగ్యాన్నిచ్చే నేతి బీరకాయని మనం కొని సాంప్రదాయబద్ధంగా వండుకోగలిగితే ఇలాంటి చక్కటి లాభాలు నాలుగు పొందటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.